హైదరాబాద్ బంజారాహిల్స్ లో ఎనర్జీ సిస్టమ్స్, సాత్విక్ సోలార్ సిస్టమ్లు ఒప్పందం చేసుకున్నాయి. ఇరు సంస్థలు సోలార్ ప్యానెల్స్ ను ఆవిష్కరించారు. ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతున్న విద్యుత్ బిల్లుల బాధ నుంచి ఉపశమనాన్ని పొందేందుకు సౌర విద్యుత్ అనేది మంచి పరిష్కారమని Telangana Renewable Energy Development Corporation vice chairman MD N Janaiah అన్నారు. ప్రభుత్వాలు సైతం వినియోగదారులు సౌర విద్యుత్ వాడుకునేందుకు ముందుకు వస్తే పెద్ద ఎత్తున సబ్సిడీలు ఇస్తున్నాయని తెలిపారు.
Here we launch the Satvik Energy MT 3.1 DCR. A huge round of applause, everybody.
Goodway అనే ఇన్వర్టర్ కంపెనీతో కలిసి తెలంగాణ రాష్ట్రంలో డిస్ట్రిబ్యూషన్ షిప్ తీసుకొని రూఫ్ టాప్ కానీ సోలార్ అదర్ ప్రాజెక్ట్స్ అన్నిటి కోసం వాళ్ళ యొక్క సోలార్ ప్యానెల్స్ని మరియు ఇన్వర్టర్ సిస్టమ్ని సప్లై చేసేందుకు ముందుకు వచ్చి ఈరోజు ఇక్కడ ఇంటిగ్రేటర్స్తో సహా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. తెలంగాణ ప్రజలకు మేము చెప్పేది రెన్యూవబుల్ ఎనర్జీ కార్పొరేషన్ తరఫున మీ ఇంటి మీద మీరు రూఫ్ టాప్ సోలార్ పెట్టుకుంటే 3 కిలోవాట్ వర్క్ సిస్టమ్కి మేము 78,000 రూపాయలు సబ్సిడీ ప్రభుత్వ పరంగా ఇవ్వటం జరుగుతుంది. దాని ద్వారా మీ యొక్క విద్యుత్ బిల్లులు తగ్గించుకోవచ్చు మరియు పర్యావరణాన్ని పరిరక్షించే దిశగా ప్రతి ఒక్కరు మీరు ఉండవచ్చని తెలియజేస్తున్నాం. ఇందులో మీరు PM Surya Ghar Muft Bijli Yojana అనే స్కీమ్ని మీ యొక్క మొబైల్ ఫోన్ ద్వారా ఓపెన్ చేసుకొని దాంట్లో మీకు కావాల్సిన మీ అడ్రస్ ఖాళీ మీ యొక్క కరెంటు బిల్లుని దాంట్లో పెడితే ఆ బిల్లు ప్రకారం మీ ఇంట్లో ఎంత సోలార్ బిల్లు వస్తుంది, కరెంటు బిల్లు ఎంత వస్తుంది, సోలార్ ప్లాంట్ ఎంత పెట్టుకుంటే మీకు బిల్లు జీరో అవుతుంది, మీకు ఎంత సబ్సిడీ వస్తుంది, ఆ సబ్సిడీ ఎవరి ద్వారా చేయించుకోవచ్చు అన్న మొత్తం డీటెయిల్స్ మీకు ఆ యాప్లోనే తెలిసిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్న వాళ్ళు వాడుకోవచ్చు, లేదా యాపిల్ ఫోన్ ఉన్న వాళ్ళైనా దీన్ని ఈ సిస్టమ్ ద్వారా తెలుసుకొని ఈ స్కీమ్ని ప్రతి ఒక్కరూ మన ఇళ్లలో మీరు ఒక రూఫ్ టాప్ సిస్టమ్ని ఇన్స్టాల్ చేసుకొని ప్రకృతిని కాపాడతారని మీ ద్వారా మరి ఒకసారి బాసు ఎనర్జీ సిస్టమ్స్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.